హాయ్ చాంపియన్స్, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మనకి ఈరోజు కొత్తగా the champ coin website అనేది లాంచ్ అయిందండి. దీని ద్వారా మనం TTC wallet మనం డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా మనం money అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చండి. ఎలాగంటే మనం చాంప్ క్యాష్లో మనం money అనేది earn చేసి ఉంటాము. ఆ మనీని మనం చాంప్ కాయిన్ అనేది కొంటున్నామండి. అది ఎలాగంటే మనం వెబ్సైట్లో వాలెట్ డౌన్లోడ్ చేద్దాం. వాలెట్ డౌన్లోడ్ చేసామండి. ఈ వాలెట్ డౌన్లోడ్ చేయడం వల్ల మనకి దీంట్లో రిజిస్టర్ అవ్వడం వల్లే మనం చాంప్ కాయిన్ అనేది పర్చేజ్ చేయగలుగుతాము. ఈ TTC wallet download చేసిన తర్వాత రిజిస్టర్ అవుతాము. రిజిస్టర్ అయిన తర్వాత మనం దీంట్లో సెక్యూరిటీ కోడ్ ఇస్తుందండి. మనం అన్ని జెన్యున్ అయిన అడ్రస్ ప్రూఫ్ అన్నీ కరెక్ట్గా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మనం దీంట్లో పర్చేజ్ మనం వాలెట్ అడ్రస్ వస్తుందండి. ఆ వాలెట్ అడ్రస్ని కాపీ చేయాలి. అయితే ఒకటి గుర్తుంచుకోండి వ్యూవర్స్, కంపల్సరీగా మనం బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేసేటప్పుడు కంపల్సరీగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఓటీపీ అనేది ఎవరికి చెప్పకూడదండి. అలా ఓటీపీని మనం ఎప్పటికప్పుడు ప్రతి అకౌంట్కి ఓటీపీ అనేది కంపల్సరీగా మనం పెట్టుకోవాలి. అది మీకు తెలియకపోతే ఒకసారి బ్యాంక్ అధికారిని కానీ మీరు కలిస్తే మీకు అది యాడ్ చేస్తారండి మీ అకౌంట్కి. ఆ ఓటీపీ అనేది కంపల్సరీగా ఉంచుకోండి. అలాగే వాలెట్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో my wallet address వస్తుందండి, TTC address. ఆ అడ్రస్ను కాపీ చేసుకుని మనం చాంప్ క్యాష్ యాప్లో మనం బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ మీరు ఇచ్చి కేవైసీ అప్రూవల్ అయ్యి ఉంటుంది మీకు. అది ఎలాగంటే రెడీమ్లోకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఉంటారు ఆల్రెడీ ఇది money ట్రాన్సాక్షన్ కోసం. అయితే ఆ కేవైసీ అప్రూవల్ అయిన తర్వాత బిట్ కాయిన్స్ దగ్గరికి వెళ్ళండి, చాంప్ కాయిన్కి. ఈ చాంప్ కాయిన్ క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుందండి. దీంట్లో మీరు ఎంత money అనేది ఇస్తున్నారు, ఎన్ని డాలర్స్ అనేది మీరు పెడుతున్నారు అనేది ఇక్కడ డాలర్స్ మీ దాంట్లో ఉన్న డాలర్స్ ఎంటర్ చేయండి. 8 అయితే 8, 10 అయితే 10, ఎంతైతే అంత ఎంటర్ చేయండి. ఇక్కడ the champ coin wallet address copy చేసి యాక్సెప్ట్ చేయండి. ఈ యాక్సెప్ట్ చేయగానే మీకు చాంప్ కాయిన్స్ అనేవి వస్తాయి. అయితే మీకు చాంప్ కాయిన్స్ వాలెట్లోకి మీకు చూపించడానికి 30 డేస్ టైం పడుతుందండి. ఏ రోజైతే మీరు పర్చేస్ చేశారో ఆ రోజున్న రేటుకే మనకి 30 డేస్ తర్వాత కాయిన్స్ అనేవి అలర్ట్ అవుతాయండి. మన గుడ్ న్యూస్ ఏంటంటే మనం బయట రేటుకైనా మన చాంప్ క్యాష్ ద్వారా కొనుక్కున్న వాళ్ళకి రేట్ చాలా తక్కువ రేటు పడుతుంది కనుక మీరు ప్లస్ పాయింట్ అది మనకి. ఇంకో విషయం ఏంటంటే చాంప్ కాయిన్ అనేది చాలా చాలా ఇంక్రిమెంట్, అంటే రేపు పొద్దున ఫ్యూచర్లో ఓల్డ్ శాసిస్తుంది కనుక మనకి చాంప్ కాయిన్ ఈరోజు ఎంత తక్కువ టైంలో ఎక్కువ పాయింట్స్ కొనుక్కోగలిగితే మనం అంత మనీ అనేది earn చేయొచ్చండి. ఈ అవకాశాన్ని విత్డ్రా మిస్ చేసుకోకండి. ఎక్కువ జాయినింగ్ చేయండి. జాయినింగ్ చేయడం వల్లే మన మనీ అనేవి వస్తాయి. అయితే దీంట్లో 2 టైప్స్ ఆఫ్ ఎర్నింగ్ ఉంటుందండి, అది మీకు తెలిసే ఉంటుంది. ఏదంటే Champ Cash వాలెట్ ఒకటి, ఇంకోటి ఇన్కమ్ జంక్షన్ వాలెట్ ఒకటి. ఇన్కమ్ జంక్షన్ అంటే మనం పర్సనల్గా చేసుకున్నవి మన కింద వాళ్ళు పర్సనల్గా చేసిన వచ్చిన అమౌంట్ ఇన్కమ్ జంక్షన్లోకి వస్తుందండి. అలా కాకుండా మనం జాయినింగ్ చేసి మన కింద వాళ్ళు జాయిన్ చేసిన వచ్చిన పాయింట్స్ అన్నీ మనకి Champ Cash వాలెట్లోకి వస్తాయండి. ఇలా వచ్చిన పాయింట్స్ మనం వెంటనే విత్డ్రా చేసుకోవచ్చు. ఎలా విత్డ్రా చేయొచ్చు అంటే ఇన్కమ్ క్యాష్ వాలెట్లో $5, ఇన్కమ్ జంక్షన్ $5, అలాగే విడివిడిగా $5 వస్తేనే మనం విత్డ్రా చేసుకోగలుగుతాము. ఈ అర్థం చేసుకోగలరు. అయితే జాయినింగ్స్ పెంచుకోండి. మీరు Champ Cash ద్వారా మనీ జనరేట్ చేసుకుందాము. All the best champions. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క అప్డేట్స్ అని తెలుసుకుంటూ ఉండండి. నేను కొత్త కొత్త అప్డేట్ తెలుసుకుని దాన్ని మీరు ఫాలో అయితే కన్ఫామ్గా మీరు చాంప్ క్యాష్లో మనీ అనేది జనరేట్ చేయగలుగుతారు. All the best, all the best, all the best.